చూసాం. 1వ తారీఖు వచ్చేసరికి ప్రతి ఉద్యోగస్తుడికి జీతం అన్నారు. 3 వారాలు అయిపోతా ఉంది ఇంకా జీతాలు ఇవ్వడంలో. 6 నెలలు కాల ఇది పరిస్థితి. ఉద్యోగస్తులందరూ ఐఆర్ కోసం ఎదురు చూస్తున్నారు. మా ప్రభుత్వం వచ్చిన నెలలోపే ఐఆర్ ఇచ్చినాం 27%. ఈరోజు ఉద్యోగస్తులందరూ ఎదురు చూస్తున్నారు. 6 నెలలు అయిపోయింది చంద్రబాబు వచ్చిన ఇంతవరకు ఐఆర్ లేదని. 2 డిఎల్ పెండింగ్. మా హయాంలో పిఆర్సీ చైర్మన్ మేము నియామకం చేసి సరైన సమయంలో ఉద్యోగస్తులకు మంచి జరిగేట్టుగా అడుగులు వేస్తే ఈ చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత పిఆర్సీ చైర్మన్ వెళ్ళగొట్టాడు, బలవంతంగా రాజీనామా చేయించినారు. చేయించిన తర్వాత కొత్త పిఆర్సీ చైర్మన్ వేయాలన్నా ఇంతవరకు 6 నెలలు అయిపోయింది, ఇంతవరకు కొత్త పిఆర్సీ చైర్మన్ వేయాల, ఇంతవరకు ప్రాసెస్ స్టార్ట్ కాల.